ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనసు అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయొద్దు బిడ్డ, ఇది నేను నీకు అందించే సువర్ణ అవకాశం, ఆనందంగా అందుకో, అస్సలు చేజార్చుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, అతి పెద్ద కోరిక తీరుతుందా లేదా అని ఆలోచిస్తున్నావు కదా, ఇందుకే నేను నీకు సమాధానం చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. సరే, ఇక నీకైనా సమాధానం చెప్తాను, శ్రద్ధగా విను. కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా, ఎవరిని సహాయం కోరాలని, నాకు తోడుగా ఎవరు ఉంటారని ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలని తెలియక ఆందోళనతో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎన్నో అనుభవించావు. ఇలా నీ జీవితంలో ఏం చేయాలో తోచని నీకు ఒక మంచి దాన్ని చూపించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఒంటరిగా ఉన్న నా బిడ్డకు తోడుగా ఉండాలని వచ్చానమ్మా. అవును తల్లి, ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతూ ఉన్నావు. అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను, నేను కూడా చూస్తూ ఉన్నాను. నువ్వు ఎంతో సతమతమైపోతున్నా సరే ఎవరికి ఏం చెప్పాలో తెలియడం లేదు. ఎవరికి చెప్తే ఎలాంటి ఆపద ముంచుకొస్తుందని అదొక భయం నిన్ను వెంటాడుతూ ఉంది. నువ్వు వెళ్ళే దారిలో ముళ్ళు నీకు గుచ్చుకుంటున్నా సరే ఎవరికి చెప్పకుండా ఆ దారిలో నడుస్తున్నావు. అది కూడా నిజమే తల్లి. నేను ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాను. నా బిడ్డలు ఎలాంటి దారిలో వెళ్తున్నారో, వారు ఎలాంటి జీవితాన్ని గడుపుతున్నారో అనుక్షణం వారిని పరీక్షిస్తూనే ఉంటాను. వారిని నేను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను తల్లి. వారిని ఒక కంట ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాను. నీకు ఒక విషయం చెప్పాలమ్మా. ఇప్పుడు నువ్వు వెళుతున్న దారి ముళ్ళలో ఉంది కదా, అడుగడుగున గుంతలు ఉన్నాయి కదా, ప్రతి అడుగు రాళ్ళు నీకు గుచ్చుకుంటూ ఉన్నాయి కదా. అయితే వాటి నుంచి బయటపడితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. అవును బిడ్డ, ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు రావడానికి ఇది ఒక పరీక్ష మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఆ దారిలో మరికొంత దూరం నువ్వు నడగలిగితే చాలమ్మా. కొంచెం ఓపిక తెచ్చుకుని మరికొన్ని అడుగులు వేస్తే చాలు, నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు నీ చేతికి దొరుకుతుంది. నీ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి ఓపికను కూడగట్టుకుని ముందుకు నడువు తల్లి. నీ మనసు ఎంతో అలసిపోయి ఉంది కదా, అందుకే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని బాబాని ఎంతో అలసటగా నాతో మాట్లాడుతూ ఉన్నావు. కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా తల్లి? ఎనలేని శక్తి నీలో దాగి ఉంది బిడ్డ.
నీ మెదడు మాత్రమే నీకు చెప్తూ ఉంది నువ్వు అలసిపోయావని. అలసట శరీరానికి మాత్రమేనమ్మా, మనసుకు లేదు. ఒక్కసారి నీ చుట్టూ ఉన్న శక్తిని నీలో నింపుకొని చూడు. నా బిడ్డకు నేను ప్రసాదించిన శక్తిని ఒక్కసారి ఎంత శక్తి నీలో దాగి ఉందో నీకే అర్థమవుతుంది. ఆసక్తితో నువ్వు ఈ విజయాన్ని కాదు తల్లి, అంటే నువ్వు ఒక నువ్వు ఏది కోరినా సరే దాన్ని నువ్వు సాధించుకోగలవు. నీ కంటికి కనిపించేది కేవలం ఒక మాయ మాత్రమే. ఎంత శక్తి నీసే అంటే నీ చుట్టూ ఉంచానో నీకే అర్థమవుతుందమ్మా. నా బిడ్డ ఎప్పుడు కూడా ఒంటరిగా నేను ఎప్పుడు కూడా కిందకు పంపను. వారికి కావాల్సిన సమస్తం వారికి సమకూర్చి నేను కిందకు పంపిస్తాను అన్న విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. మరికొద్ది రోజుల్లో నువ్వు ఏదైతే ఈ బాబాను కోరావో అది నీకు ప్రసాదించబోతున్నానమ్మా. చూడు తల్లి, ఎప్పటి వరకు ఇన్ని కష్టాలు ఎదురైనా సరే, ఇన్ని సమస్యలు ఎదురైనా సరే ఆ ముళ్ళదారిలోనే నువ్వు నడిచావు కాబట్టి నీకు తోడుగా ఉండడానికి నేనే దిగి వచ్చేస్తున్నాను తల్లి. నా బిడ్డని విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను. అనుక్షణం నా తల్లి నేను కాపాడుకుంటూనే ఉంటాను. నన్ను నమ్మ బిడ్డ, నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే నేను తొలగిస్తాను. ఒక పక్షి ఎలా అయితే తన పిల్లలు ఆపద వస్తే రెక్కల మాటను దాచుకుంటుందో సరిగ్గా అలాగే నిన్ను నా ఒడిలో తీసుకుని కాపాడుకుంటాను తల్లి. నీ కష్టాలన్నింటినీ కూడా నేను సరిచేసి ఆనందాన్ని నీకు ప్రసాదిస్తాను. సరేనా బిడ్డ? నాకు ఎలాంటి మాటలు, ఓదార్పు మాటలు వద్దు. నా కోరికను ఎప్పుడు తీరుస్తారని అడుగుతున్నావు కదా, నువ్వు నన్ను అనుక్షణం తలుచుకో బిడ్డ. ఆపద సమయం నుంచి బయటపడవేసి నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. ప్రతి సెకండు కూడా సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్న నీకు నేను సహాయం చేయకుండా ఉంటానా చెప్పు. నా ఆశీర్వాదం ఎప్పుడు నీకు చాలా అవసరం తల్లి. నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలే నువ్వు నిన్ను ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నాయి. నువ్వు ఎంత నొచ్చుకుంటూ ఉన్నా సరే ఆ మాటల వల్లే నీకు ఎటు చూసినా సరే దిక్కు తోచడం లేదు. ఆ మాటలతో సరిగ్గా నీకు వినిపించడం లేదు. ఎందుకమ్మా? అసలు ఈ లోకంలో చాలామంది ఇలానే ఉన్నారు తెలుసా? ఇతరులను బాధ పెట్టి వారు సంతోషిస్తున్నారు, పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు తల్లి. అలాంటి వారి మాటలు విని బాధపడేది వారి మాటల గురించి ఆలోచించు. నువ్వు ఎంత తప్పు చేస్తున్నావు బిడ్డ. అలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వను. నీ చుట్టూ ఉన్నవారు పది మంది పది రకాలుగా అనుకుంటున్నా సరే నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకంటే నువ్వు కోరుకున్నది సాధించడానికి ఈ భూమిపైకి వచ్చావు. నీ ప్రతి కోరికను నెరవేర్చుకుని తీరాలి. ఇక నీ చుట్టూ మాట్లాడేవారిని నాకు వదిలే, ఆ సంగతి నాకు అప్పగించే బిడ్డ, నేను చూసుకుంటాను కదా. నువ్వు అంటే విని వినగన్నట్టుగా ఉండు తల్లి. నీ విలువైన సమయాన్ని ఇతరుల కోసం వృధా చేయొద్దు. ఎవరైతే నిన్ను అవమానించి నువ్వు ఏం చేయలేవని వెర్రవీగుతూ ఉన్నారో అలాంటి వారి ముందు నీ అంటే అలాంటి వారి ముందే నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను. ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి మనకి అంటే సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.